Hi, good morning, welcome back అండి. చక్కని కలెక్షన్స్. సో ఈ న్యూ ఇయర్ కోసం అయితే కనుక మనం తీసుకొచ్చినటువంటి లేటెస్ట్ డిజైన్స్ అయితే కనుక ఈ వీడియోలో మనం చూడబోతున్నాం. అన్నీ కూడా ఫెస్టివ్ సీజన్. సో సంక్రాంతికి చక్కగా మీరు బయటకు వెళ్ వెళ్ళినా కానివ్వండి, లైక్ విలేజెస్కి వెళ్ళినా కానీ క్లాస్ లుక్ ఉండేలాగా, తర్వాత కూడా మీరు చక్కగా ఆఫీస్ వేర్ రిలేటెడ్ అండ్ చక్కగా క్లాస్గా అయితే కనుక లుక్ వైజ్ చేసుకోవడానికి చాలా మంచి కలెక్షన్స్ని అండర్ బడ్జెట్లో వచ్చినటువంటి కొన్ని కలెక్షన్స్తో మన ఈ రోజు ఈ వీడియో అయితే కనుక స్టార్ట్ అవబోతుందండి. టూ పీస్ సెట్ ఇది. ఇప్పుడు నేను వేసుకున్నటువంటి డ్రెస్లో ఇది ఒక కలర్ కాంబినేషన్ అని కూడా చెప్పొచ్చు. చాలా బాగుంది. ఇప్పుడు నేను ఎల్ సైజ్ వేసుకున్నాను. అండ్ యోక్ పార్ట్ అంతా కూడా చక్కగా అయితే కనుక ఎంబ్రాయిడరీ వర్క్ అండ్ ఇదైతే కనుక మనకి విత్ దుపట్టాతో అండ్ మొత్తం ఆల్ ఓవర్గా అయితే కనుక ఇది మనకి ప్రింటెడ్ థీమ్తో లైనింగ్తో చాలా చక్కగా అయితే కనుక వచ్చిందండి. క్లాస్ ఐటమ్ అనమాట, very class item. The two under budget, only cost eight hundred and ninety five rupees. మనం టూ పీస్ ఇస్తున్నాం అనమాట. ఇదైతే కనుక సైడ్లో వచ్చినటువంటి దీని లట్కన్స్ అండి. లేదు ఫిట్టింగ్ రిలేటెడ్ కావాలంటే రెండు ఇటు సైడే ఉన్నాయి కాబట్టి ఒకటి అటు సైడ్ అరేంజ్ చేసినా మీకు ఫిట్టింగ్ రిలేటెడ్ వస్తుంది. లేదు ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా ఉందంటే స్టైల్గా వదిలేసేయండి. ఇప్పుడైతే కనుక ఒక్కసారి క్లోజప్ లుక్లో దీని design detailing, yoke part and fabric అంతా కూడా ఒక్కసారి లుక్ ఇచ్చేస్తాను. సో మీరు చూసుకోండి, నేను చాలా క్లియర్గా చక్కగా అయితే కనుక డీటెయిలింగ్గా చూపెడుతున్నాము. సో దాన్ని బట్టి మీకు ఏదైనా నచ్చింది అనుకుంటే ఎయిట్ నైంటీ ఓన్లీ అండి. మార్కెట్లో ఇంకా లేని ఇంతవరకు మీరు చూడని క్యాటలాగ్, దీనికి వచ్చినటువంటి దుపట్టా అండ్ డిజైన్ డీటెయిలింగ్ అంతా కూడా బాగుండింది. సో మీకు నచ్చింది అనుకుంటే మాత్రం మిస్ చేసుకోవద్దు. వరల్డ్ వైడ్ షిప్పింగ్ ఫెసిలిటీ ఉంది మన దగ్గర. మీరు ఏ ప్లేస్ నుంచి అయినా సరే హ్యాపీగా ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు అండి. సో సింగిల్ అండర్ మీకు ఎంత క్వాంటిటీ కావాలన్నా మేమైతే కనుక ప్రొవైడ్ చేస్తాము. అండ్ టూ పీసెస్కి హండ్రెడ్ రూపీస్ ఆల్ ఓవర్ అయితే షిప్పింగ్ ఉంటుందండి. ఇప్పుడు నేను మీకు ఇది డిజైన్ డీటెయిలింగ్ క్లియర్గా ఇచ్చాను కదా, కలర్స్ చూద్దాం. ఇప్పుడు పింక్ కలర్ అండ్ దీనిలో అయితే కనుక ఇప్పుడు నేను వేసుకున్నటువంటి పిస్తా గ్రీన్ కలర్ అండి. చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అండ్ ఫ్యాబ్రిక్ కూడా వెరీ సాఫ్ట్ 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 మనకైతే కనుక మన చందేరి ఫ్యాబ్రిక్లో వచ్చింది. అంతా కూడా చాలా బాగుంది. అండ్ చక్కని మెటీరియల్ కాన్సెప్ట్తో అయితే కనుక వచ్చినటువంటి ఇది కూడా మనకి ఇలాగ టూ పీస్లో వస్తుంది. యోక్ పార్ట్ డిజైన్ కూడా చాలా బాగుందండి. లైక్ కొంచెం డిఫరెంట్గా ఉంది కలర్ కాంబినేషన్ కూడా. పిస్తా గ్రీన్లోనే కొంచెం డార్క్ కలర్ చార్ట్ అని చెప్పొచ్చు. యోక్ పార్ట్ కూడా మనకైతే కనుక డిజైన్ ఎంబ్రాయిడరీ వర్క్తో లేస్ బార్డర్తో అయితే కనుక వచ్చింది. కావాలనుకునే వారు చూసుకోండి. నచ్చింది అనుకుంటే మాత్రం విత్ లైనింగ్తో ఉండింది, మిస్ చేసుకోవద్దు. Eight ninety L M X L double X L. ఇందులో ఇంకో కలర్ చూపిస్తానండి. జస్ట్ ఫిదా అయిపోయి ఫ్లాట్ అయిపోతారు అంతే. వైట్ అన్నిటికన్నా అయితే కనుక వైట్ మీద ఇంకా బాగా కనబడుతుంది. ఫ్లవర్ డిజైన్ డీటెయిలింగ్ అంతా కూడా. ఇదైతే కనుక వైట్ అండి. వైట్ మీద కూడా అట్రాక్టివ్గా ఉందన్నమాట. లైక్ కలర్ కాంబినేషన్ తీసుకున్నటువంటి థ్రెడ్ వర్క్ అండ్ డిజైన్ అంతా కూడా మనకి L M X L double X L. ఇది కూడా two piece set. Yoke part చూసుకోవచ్చు. Lining, design detailing, fabric quality అంతా కూడా వెరీ క్లాస్. ఇది దుపట్టా అండి, ఇలా వచ్చేస్తుంది. సో మీకు డిస్ప్లే పైన కాంటాక్ట్ నెంబర్స్ ఉన్నాయి. మీరు ఇన్స్టాగ్రామ్ పేజ్ నుండి చూస్తున్నా, మీరు మన Tejaswi collections యూట్యూబ్ నుండి చూస్తున్నా కానీ ఒకటే కాంటాక్ట్ నెంబర్స్ అండి. ట్రస్టెడ్ సర్వీస్ ఉంటుంది. సేమ్ డే డెలివరీ కావాలంటే హైదరాబాద్ వారైతే ఓలా అండ్ ర్యాపిడో అయితే కనుక బుక్ చేసుకోవచ్చు. ఇదైతే కనుక నెక్స్ట్ కుర్తీ అండి. కుర్తీ కూడా మంచి వైన్ కలర్ మీద మనకి వైట్ కలర్ ఏదైతే కాంట్రాస్ట్ కాంబినేషన్ వచ్చిందో, యోక్ పార్ట్ ఏమో థ్రెడ్ వర్క్తో వచ్చింది. ఇది ప్రింటెడ్, ఇది వర్క్ అనమాట. Just six ninety L M X L size పైన అయితే ఇది అవైలబుల్గా ఉందండి. ఇది కూడా చాలా బాగుంటుంది. రెగ్యులర్ యూజ్ మంచి మ్యాక్సీ గౌన్ లాగా చక్కగా అయితే కనుక వేసుకోవచ్చు. రయాన్ ఫ్యాబ్రిక్ అండి. ఫ్రంట్ అండ్ బ్యాక్ సేమ్ అయితే కనుక మనకి డిజైన్ ఫ్లవర్ ఫ్లవర్ కాంబినేషన్ తీసుకున్నారు. లేస్ బార్డర్ హ్యాండ్స్ దగ్గర అండ్ ఇక్కడ అయితే కనుక డిజైన్ చేస్తూ మనకైతే కనుక యోక్ పార్ట్లో కూడా డిజైన్ చేస్తూ కంప్లీట్గా అయితే కనుక ఈ విధంగా ఇచ్చారు. Six ninety L M X L size పైన అవైలబుల్గా ఉందండి. స్టోర్ విజిట్ అవ్వాలంటే కూడా అయిపోవచ్చు. So Chintal Ganesh Nagar bus stop back side, Balanagar, Hyderabad locate అండి మన స్టోర్ వచ్చేసి. వచ్చేయండి, ఒక్క సండే మినహాయించి మిగిలిన ఏ డేస్ అయినా కానీ మండే టు సాటర్డే అనమాట. Morning ten thirty to eight thirty. Mul cotton అండి, ఇది కూడా చాలా బాగుంటుంది. డిజైన్ అయితే కనుక కలంకారీ ప్రింటెడ్ థీమ్కి అయితే కనుక దగ్గరగా ఉంది. L M X L size, front అయితే హకోబా విత్ లైనింగ్తో వచ్చేసి కిందంతా కూడా మల్ కాటన్లోనే ప్రింటెడ్ థీమ్ తీసుకున్నాము. Seven hundred and ninety rupees అండి త్రీ సైజ్లో. ఇది కూడా చాలా బాగుంటుందండి. క్లోజప్ లుక్ చేపిస్తానండి మీకు అయితే కనుక. ఇదంతా కూడా డిజిటల్ ప్రింటెడ్ అండి, వాష్లో కూడా మీకు వెళ్ళదు, మీరు చూడొచ్చు. మంచి pattern, any colour dupatta any colour బాటమ్తో కూడా చక్కగా మీరు ఈ గౌన్ని మిక్స్ అండ్ మ్యాచ్ చేసుకోవచ్చు. బ్యాక్ సైడ్ అయితే కనుక డ్రాప్ వచ్చేసింది, ఫ్రంట్ అంతా కూడా హకోబా ప్యాటర్న్ అయితే కనుక తీసుకున్నారు. ఫ్రంట్ ఈ పార్ట్ అంతా కూడా చక్కగా కడ్దాన బీట్తో అయితే కనుక హైలైట్ చేశారనమాట. కాన్సెప్ట్ ఫ్రంట్ ఇలా ఉంది కదా, రౌండ్ నెక్తోని బ్యాక్ ఇలా ఉంది డ్రాప్తో. సో ఇక్కడ మీకు క్లియర్గా అర్థమవుతుందండి కలర్ ఎలా వచ్చింది, డిజైన్ ఏంటి, కాంబినేషన్ ఏంటి అనేది. దీని మీద ఈ కలర్స్ ఏంటంటే చాలా అట్రాక్టివ్గా ఉన్నాయి. ఫ్రంట్ అండ్ బ్యాక్ అంతా కూడా మనకి కాన్సెప్ట్ అయితే కనుక ఇలా ప్రింటెడ్ థీమ్తో హైలైట్ చేశారు. కుర్తీస్ వెరైటీస్ అన్లిమిటెడ్ అండి మన దగ్గర. సో చిన్న బడ్జెట్ అయినా కానీ బోల్డ్ అన్ని వెరైటీలు అయితే ఇవ్వగలుగుతాము. Five ninety, six ninety like ఇలా కాన్సెప్ట్స్. ఇది కూడా చాలా బాగుంటుంది. రేయాన్ ఫ్యాబ్రిక్ మెయిన్ దీని అందం కలర్, నెక్స్ట్ ఫ్యాబ్రిక్ అంటే దీని యోక్ పార్ట్ కూడా చాలా హైలైట్ లుక్ అయితే కనుక తీసుకొచ్చింది. Just seven ninety, L M X L double X L అండి. మంచి నైస్ కాంట్రాస్ట్ ఎల్లో పైన అయితే కనుక పింక్ కలర్ రావటం వల్ల లుక్ అయితే చాలా హైలైట్ అయిపోయింది. ఫిట్టింగ్ రిలేటెడ్ అయితే కనుక థ్రెడ్స్ కూడా ఇచ్చేసామండి. చాలా బాగుంది కదా, కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఇంకా బాగుంటుంది ఏంటంటే కనుక యోక్ పార్ట్ అండి. ఎనీ కలర్ మీరు pink, red, light baby pink any దుపటాతో అయితే కనుక చక్కగా మిక్స్ అండ్ మ్యాచ్ చేయొచ్చు. యోక్ పార్ట్ అయితే మాత్రం సూపర్ ఉంటుందండి. ఇది మెయిన్. అసలు సెవెన్ నైంటీకి ఇది పాసిబుల్ అయ్యేటటువంటి ఇది కాదు యాక్చువల్గా ప్రైస్. అంత చక్కగా అయితే కనుక దీనికి వర్క్ అనేది హైలైట్ చేశారు. నెక్స్ట్ చూద్దామండి. ఎల్ ఎక్స్ఎల్ సైజ్ పైన అయితే కనుక ఈ three piece set colour combination ఖచ్చితంగా మీ మనసు దోచేస్తుందండి. అసలు భలే ఉంది కలర్. చక్కగా మంచి పాట్ నెక్ స్టైల్ వచ్చేసి ఎంబ్రాయిడరీ వర్క్ అయితే కనుక వచ్చింది. Zari embroidery, not thread embroidery, zari embroidery అండి. ఇది కూడా మనకి లైనింగ్ వచ్చింది, మొత్తం అంతా కూడా స్టోన్ వర్క్తోని ప్యాటర్న్ చక్కగా షో షోల్డర్ పాయింట్ నుంచి తీసుకున్నారండి. మంచి బ్రాండెడ్ ఐటమ్. దీనికి కాంట్రాస్ట్లో అయితే కనుక మనకి ఇలాగా లైట్ కలర్ ఇక్కడ ఏదైతే థ్రెడ్ వచ్చిందోనండి, ఈ థ్రెడ్లో ఉన్నటువంటి కలర్ని దుపట్టా ఇవ్వడం జరిగింది. మీరు చూసుకోవచ్చు ఇక్కడ పీస్ టు పీస్ ఎలా అయితే కనుక మనకి జాయింట్ వచ్చిందనేసి చక్కగా ఉందండి ప్యాటర్న్ అయితే. అండ్ కాస్ట్ అయితే మనకి వన్ వన్ సెవెన్ జీరో. ఈ టూ సైజెస్ అయితే అవైలబుల్గా ఉంది, సింగిల్ కలర్ అండి. సో ఇదైతే కనుక సేమ్ కలర్లోనే మనకి కుర్తీ ఏదైతే తీసామో అదే దాంట్లో అయితే కనుక బాటమ్, బాటమ్కి కూడా చక్కగా అయితే కనుక లైనింగ్ వచ్చింది. హెవీ డిజైన్, భారీగా ఉంటుంది. కరెక్ట్గా ఫెస్టివల్ సీజన్కి అయితే మాత్రం బాగుంటుందండి ఇది. ఇదైతే కనుక మనకి దుపట్టా కాంబినేషన్ వచ్చేసి ఇలా వన్ సైడ్ అంతా కూడా వర్క్ వచ్చి మిడిల్ పార్ట్ అంతా కూడా చక్కగా జరీ వర్క్ అయితే కనుక తీసుకున్నాం అనమాట. ఒకవేళ మీ మనసుకి ఇలా నచ్చుతుంది అనుకుంటే మీరు ఇలా ట్రై చేయొచ్చు. కాంబినేషన్ అయితే మాత్రం చాలా బాగుంటుందండి వేసాక లుక్.
అండ్ ఈ కలర్ జనరల్గా ఏ స్కిన్ టోన్ వారికైనా ఎవరికైనా కానీ నొప్పుతుంది. అండ్ ఇంకా దీన్ని హైలైట్ చేయడానికి మొత్తం అంతా కూడా కుర్తీకి చక్కగా స్టోన్ వర్క్తోని మనం ప్యాటర్న్ని హైలైట్ చేసామన్నమాట. సో ఇది ఓవరాల్గా త్రీ పీస్. కావాలనుకునే వరకు అయితే కనుక మీరు సైజెస్ అన్నీ కూడా మేము ప్రైస్తో పాటు పాపప్ చేస్తున్నామని డిస్ప్లే పైననే, then మీరు చూసుకుని దాన్ని బట్టి ఎంక్వైరీ చేసుకోవచ్చు. అయితే ఆన్లైన్ లేదంటే స్టోర్ విజిట్ అయిపోయి తీసేసుకోండి, మీ కన్వీనియంట్. ఇంకా నెక్స్ట్ అయితే కనుక మరొక ప్యాటర్న్ మన పేజ్లో వచ్చేసి డైలీ అండి, యూట్యూబ్ అండ్ ఇన్స్టాలో డైలీ అప్డేట్స్ ఉంటాయండి. అండ్ మీరు చక్కగా చూసుకోవచ్చు. రాలేని వాళ్ళు కూడా హ్యాపీగా ఆన్లైన్ షాపింగ్ ఇస్తున్నాం కాబట్టి మీరైతే కనుక ఎంక్వైరీ చేసుకోండి. సైజెస్ స్టాక్ అవుట్ అవ్వకుండా తీసేసుకోవడానికి ట్రై చేయండి. వ్యూ హైఎల్ఏ కొంచెం మెయిన్గా క్వాంటిటీ అనేది అయిపోతూ ఉంటుంది, అదొకటి చెప్తూ ఉంటారండి అప్పుడప్పుడు. మళ్ళీ ఇప్పుడే పెట్టారు, అప్పుడే అయిపోయినాయా, ఇప్పుడే చూసామా అలా అంటారు కాబట్టి కొంచెం హరీ ఉండండి, అలర్ట్ ఉండండి. సో మనకైతే ఎవ్రీడే ఆల్మోస్ట్ లెవెన్ ఓ క్లాక్ అయితే కనుక యూట్యూబ్లో పేజ్లో మనకి వీడియో అనేది అప్లోడ్ అయిపోతుందండి. జస్ట్ సెవెన్ నైంటీ అన్బిలీవబుల్ ప్రైస్లో అయితే కనుక నేను మీకు త్రీ పీస్ సెట్ ఒకటి చూపిస్తాను. సైజెస్ విషయానికి వస్తే మనకి ఇది L M X L double X L size పైన అండి. కాంట్రాస్ట్ థ్రెడ్ వర్క్ అనేది first of all full highlight అయింది. Party wear set seven ninety అంటే చూడండి, ఒక మన తేజస్వి కలెక్షన్స్కి మాత్రమే సాధ్యం ఆ రేట్కి మీకు ఇచ్చేదానికి. And fabric colour combination shine ఉంది. అండ్ మళ్ళీ లైనింగ్ వచ్చిందండి. ఎంత మంచి క్వాలిటీ ఉందో మీరు చూడొచ్చు అండి. సో ఇదే ఫ్యాబ్రిక్ యూజ్ చేసి అయితే కనుక మనకి దీనికి వచ్చినటువంటి బాటమ్ కూడా స్ట్రైట్ కట్లో తీసుకున్నాము. Office wear related and semi party వేర్కి కూడా హ్యాపీగా వేసేసుకోవచ్చు. మీరు సెవెన్ నైంటీకి తీసుకున్నామంటే ఎవరు నమ్మరండి. ఫ్యాబ్రిక్లో షైన్ కానీ, క్వాలిటీ కానీ, డిజైన్, థ్రెడ్ వర్క్ అన్నీ సూపర్. దీన్ని ఇంకా కూడా హైలైట్ చేయడానికి మనం తీసుకొచ్చామండి దీని యొక్క దుపటా. దుపటా కూడా చక్కగా అయితే కనుక జరీ వర్క్లోని చాలా చక్కగా అయితే కనుక వచ్చిందనమాట. సో ఇలా ఉంటుంది. ఆల్రెడీ మనకి అయితే కనుక సీజన్ స్టార్ట్ అయిపోయింది, కస్టమర్ విజిట్ చేస్తున్నారు. సో రావాలనుకుంటే కనుక వచ్చేయండి, రండి, ఫ్యాబ్రిక్ చూడండి, క్వాలిటీ చూసుకోండి. మీకు వర్త్ అనుకుంటే డెఫినెట్గా తీసుకుంటారండి. ఎందుకంటే ఆన్లైన్ ఆఫ్లైన్ రెండింటితో కూడా కంపేర్ చేసినా కానీ మన ప్రైజెస్ అయితే మీకు హండ్రెడ్ పర్సెంట్ ఎక్కడ కూడా దొరకవు. ఈ ఐటమ్ అండి, దీనిలో అయితే కనుక మనకి కాటన్లో త్రీ పీస్ సెట్ వచ్చేసి ఎల్ ఎం ఎక్స్ఎల్ సైజ్లో అయితే కనుక ఉంది. కలర్ కాంబినేషన్ అయితే మాత్రం చాలా బాగుందండి. మంచి mehndi green, hundred percent pure cotton. రాబోయేది సమ్మర్, ఇంకా మనకి ఆల్మోస్ట్ ఇంకా మనకైతే ఓ పదిహేను రోజులు అయిపోయిందంటే పండగ వెళ్ళిపోతుంది. ఇలాంటి సెట్స్ అయితే కనుక సూపర్ సాఫ్ట్ కంఫర్ట్ అండ్ స్కిన్కి ఫ్రెండ్లీ అండ్ సమ్మర్కి పక్కా బాగుంటాయండి. నైన్ నైంటీ పైన అయితే కనుక ఇది మన దగ్గర అవైలబుల్గా ఉంది. ట్రస్ట్ మీ, ఫిట్టింగ్ రిలేటెడ్గా కూడా మాత్రం చాలా బాగుంటుందండి, నాది గ్యారంటీ. యాక్చువల్గా ఈ సెట్ ఆల్రెడీ నేను కూడా తీసుకున్నాను అనమాట ఆరెంజ్లో. సో దీనిలో అయితే కనుక మనకి నేను ఇప్పుడు చూపెడుతుంది అయితే కనుక మెహందీ గ్రీన్ అండి. మీరు ఎంక్వైరీ చేయండి ఒకవేళ ఆరెంజ్లో కూడా కా అవైలబిలిటీ ఉంటే కనుక. అండ్ రెండు కూడా సూపర్ డూపర్ కలర్ కాంబినేషన్స్, రెండు కూడా మంచిగా ఉన్నాయి. అండ్ పెద్ద దుపటాస్తో అయితే కనుక వచ్చాయండి. చూడండి ఎంత ఫ్రీగా ఉన్నాయో, టూ మీటర్ పైననే మనకైతే కనుక ఫ్రీగా వచ్చింది. అండ్ ఇటు సైడ్ కూడా అయితే కనుక ఫ్రీ అండ్ కంఫర్ట్తో అయితే కనుక ఈ పెద్ద పెద్ద దుపటాస్తో అయితే కనుక మనకు వచ్చాయి. ఇంత పెద్ద దుపటాస్ ఇష్టపడే వాళ్ళకు కూడా ఇది హండ్రెడ్ పర్సెంట్ దిల్కి కనెక్ట్ అయిపోతుంది అండ్ కంఫర్ట్కి కంఫర్ట్. అండ్ చాలా బెస్ట్ ప్రైస్లో అయితే కనుక ఇది మన దగ్గర అవైలబుల్గా ఉందండి. కావాలనుకునే వారు చూసుకోండి, చక్కగా ఉంది త్రీ పీస్ సెట్.
ఇదైతే కనుక బాటమ్తోని కంప్లీట్గా అయితే కనుక లుక్ అనేది ఇలా వస్తుంది. సో చాలా బాగుంటుందండి అప్కమింగ్ సీజన్కి. అండ్ కలర్ కూడా చాలా బాగుంది, ట్రెండింగ్ కలర్, క్లాస్ ఉంటుంది వేస్తే కూడా. నెక్స్ట్ అయితే కనుక ఆరెంజ్, ఖచ్చితంగా ఈ సీజన్కి అయితే మాత్రం ఫుల్ రన్నింగ్ అండ్ ట్రెండింగ్ అంటే మాత్రం ఈ కలర్దే. అండ్ దీనికి మళ్ళీ పింక్ అంటే ఇంకా నెక్స్ట్ లెవెల్ వెళ్ళిపోద్ది కాంబినేషన్ అయితే మనకి కంప్లీట్ పార్టీ వేర్ రిలేటెడ్ అండి. ఆరెంజ్ అండ్ విత్ లైనింగ్తోని స్టోన్ వర్క్తోని కింద బార్డర్ కూడా స్కాలప్ దామన్ పార్ట్ వచ్చేసి మనకైతే కనుక డిజైన్ చాలా చక్కగా అయితే కనుక యూనిక్గా ఇచ్చేసారు. మొత్తం అంతా కూడా జరీ వర్క్, హ్యాండ్ మీద కూడా స్టోన్ వర్క్, కలర్ కాంబినేషన్ బాగుంది, క్లాస్ ఉంది. అండ్ మెటీరియల్ కూడా మంచి సాఫ్ట్గా అయితే కనుక వచ్చిందండి. బ్యాక్ సైడ్ కూడా వర్క్ వచ్చింది. కాస్ట్ విషయానికి వస్తే వన్ జీరో సెవెన్ జీరో అండి. మంచి మంచి branded item, L M X L size పైన అయితే ఇది అవైలబుల్గా ఉంది. ఇక్కడ ఏదైతే బార్డర్ తీసుకున్నామో సేమ్ అలాంటి బార్డర్లోనే మనం అయితే కనుక దుపట్టా కూడా అవుట్లైన్ అనేది ఫినిషింగ్ ఇచ్చామన్నమాట. ఇలా ఉంటుందండి దుపట్టా, స్టోన్ వర్క్ అంతా కూడా వేస్తే మంచి చమక్ వస్తుందండి. లుక్ అయితే మాత్రం పార్టీ వేర్ అంటే పార్టీ వేర్లా ఉంటుంది అనమాట. ఈ స్టోన్స్ మీకు అయితే ఊడిపోవు, రాలిపోవు, చక్కగా అయితే కనుక మీకు మెయింటైన్ అవుతాయి. అండ్ సేమ్ దానిలో మనకైతే కనుక స్ట్రైట్ కట్, మళ్ళీ దీనికి విత్ లైనింగ్, ఎలాస్టిక్ ఫిట్టింగ్తో అయితే కనుక వచ్చినటువంటి బాటమ్తో కంప్లీట్ సెట్ అయితే కనుక హండ్రెడ్ పర్సెంట్ ఫెస్టివల్ వేర్ అయిపోతుందండి. సో చూసుకోండి, సైజెస్ అయితే మీకు ఆల్రెడీ ఇంట్రడ్యూస్ చేసేసాను అండ్ కంప్లీట్ డీటెయిల్తో అయితే కనుక చెప్పేస్తున్నాను. సై సైజెస్ కూడా అయితే కనుక మీకు డిస్ప్లే ఇచ్చున్నామండి. లాంగ్వేజ్ ప్రాబ్లం ఏమీ లేదు, హ్యాపీగా మీరు ఏ ప్లేస్లోంచైనా సరే షాపింగ్ అనేది చేసుకోవచ్చు మన షాప్ నుంచి. ఈ త్రీ పీస్ సెట్ చూడండి అండి, ఫిదా అవుతారు దుపట్టా ఓపెన్ చేశాక అయితే కనుక చూపిస్తా ఇప్పుడు నేను మీకు. అండ్ మీకు లైనింగ్ వచ్చింది, ఫ్యాబ్రిక్ వచ్చేసి అయితే కనుక మనకి చక్కగా మంచి ఇంపోర్టెడ్ మిక్స్డ్ కాటన్ పైన వచ్చింది. ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ అండి, మ్యాటీ కుట్టు అంటారు కదా, ఐడియా ఉండే ఉంటుంది స్టిచ్చింగ్ చేసే వాళ్ళకి. కుట్టు hand made work, yoke part కూడా అంతే చక్కగా అయితే కనుక వర్క్ వచ్చిందండి. అండ్ ఇదైతే కనుక మనకి హ్యాండ్కి వచ్చినటువంటి వర్క్ అండి, అసలు క్లాస్ ఐటమ్ అండి. దుప్పట్టా అయితే ఇంకా అసలు పెద్ద దుప్పట్టా, అసలు క్లాస్ వచ్చింది మీకు. ఇది కూడా కింద దామన్ పార్ట్ దగ్గర కూడా చూసుకోవచ్చు, చాలా మంచి ప్యాటర్న్ అండి. ఇక్కడ మీరు బ్యాక్ సైడ్ కూడా చూడండి ఎంత నీట్ ఫినిషింగ్ ఉందో మనకైతే కనుక. సో ఇదైతే కనుక ఫస్ట్ దీని యొక్క డిజైన్ డీటెయిలింగ్ కదా. ఇప్పుడు మనం దుపట్టా వేద్దాం. అండ్ సేమ్ ఫ్యాబ్రిక్లోనే మనకి బాటమ్ వచ్చింది, పాకెట్ కూడా వచ్చింది అనమాట. మీకు ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది. అండ్ ఇదైతే కనుక మనకి కంప్లీట్ బాటమ్ స్ట్రైట్ కట్లో వచ్చేసి ఇలా ఉంది. సో పాకెట్ ఉంటే ఇంకా చక్కని కంఫర్ట్ అందరికీ కూడా ఇష్టపడే వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి సో డెఫినెట్గా అయితే కనుక చూడండి అండి. దుపట్టా చూసారా అసలు ఎంత చక్కగా వచ్చిందో కాంబినేషన్. దీన్ని హైలైట్ చేయడానికి అయితే దుపట్టానేనండి, పెద్ద దుపట్టా. అండ్ మిడిల్ పార్ట్ అంతా కూడా జరీ వర్క్ తీసుకున్నాము. ఇదైతే కనుక మీకు టూ సైడ్ జరీ వర్క్తో అయితే కంప్లీట్ లుక్ అనేది హైలైట్ అయిపోయింది. కాస్ట్ కూడా రీజనబుల్ అండి. పేస్టల్ కలర్లో అయితే కనుక చక్కని pattern, L M X L double X L just cost nine hundred and seventy రూపీస్లో ఉందండి. మంచి పీసు, అస్సలు మిస్ చేయొద్దు. సమ్ టైమ్స్ ఇట్లాంటి కలర్స్ ఉండాలి, చాలా క్లాస్గా అనిపిస్తాయి వేసుకున్నప్పుడు అయితే కనుక. అండ్ నెక్స్ట్ అయితే కనుక మరొక త్రీ పీస్ సెట్ అండి, ఇది కూడా చాలా బాగుంటుంది. ఒకవేళ dark colours and party wear రిలేటెడ్గా కావాలనుకుంటే ఒక్కసారి ఇది చూడండి. అండ్ ఇది కూడా చాలా మంచి ఐటమ్, మంచి చాక్లెట్ బ్రౌన్ పైన అవుట్లైన్ అంతా కూడా హెవీ జరీ వర్క్ తీసుకున్నారు. Middle part zari work, yoke part zari work and పెద్ద dupatta. And same fabric use చేసి అయితే కనుక బాటమ్, అలాగే విత్ లైనింగ్ బాటమ్కి కూడా మనకైతే కనుక ఇక్కడ వచ్చినటువంటి వర్క్ చాలా అట్రాక్టివ్ పీస్ అండి. హండ్రెడ్ పర్సెంట్ అయితే షైన్ పార్టీ వేర్ రిలేటెడ్ వచ్చేస్తుంది.
అండ్ కాస్ట్ విషయానికి వస్తే మనకి ఇది just nine ninety L M size పైన అయితే కనుక ఇది అవైలబుల్గా ఉందండి. మీరు కాంబినేషన్ చూసుకుంటున్నారు కదా, చక్కగా ఉంది కదా. ఇప్పుడు దుపట్టా పెడతాను, ఒకసారి చూద్దురండి. చాలా బాగుంది దుపట్టాతో. కంప్లీట్ అయితే కనుక సెట్ చేసి పెట్టేస్తాను, స్క్రీన్ షాట్ చేసేసుకోండి. ఆన్లైన్ అవైలబుల్గా ఉంది కాబట్టి రాలేని వాళ్ళకి చక్కగా, అది కూడా రీజనబుల్ షిప్పింగ్. మీరు వచ్చి వెళ్ళే ఛార్జెస్లోనే మేమైతే ఆల్రెడీ మీకు పంపించేస్తామండి. ఫాస్ట్ డెలివరీస్ ఉన్నాయి. ఇప్పుడు మళ్ళీ ఫెస్టివల్ సీజన్ కాబట్టి డెలివరీస్లో అయితే మాత్రం ఎక్కడ కాంప్రమైజ్ లేకోకుండా అయితే కనుక పంపించేస్తున్నాము. Zari work middle part and చక్కగా బార్డర్ కూడా జరీ వర్క్తోని కంప్లీట్ కాంబినేషన్ అనేది ఇలా వచ్చేస్తుంది. సో చూడండి, నచ్చింది అనుకుంటే కనుక ఇదొక మంచి త్రీ పీస్ సెట్. నెక్స్ట్ అయితే కనుక మరొక డిజైన్, ఇది కూడా త్రీ పీస్లో వస్తుందండి. మంచి కలర్స్లో వచ్చింది, కలర్స్ కూడా ఉన్నాయి చూపిస్తాను. అండ్ కాస్ట్ అయితే మాత్రం just eight hundred and seventy రూపీస్లో త్రీ పీస్ సెట్ అండి. మంచి ఫ్యాబ్రిక్ ఇంపోర్టెడ్లో అయితే కనుక మనకి విత్ లైనింగ్తో యోక్ పార్ట్ అంతా కూడా చక్కగా అయితే కనుక ఉలెన్ వర్క్తో హైలైట్ అవుతుంది. అండ్ మీరైతే కనుక యోక్ పార్ట్ చూసుకోండి ఒక్కసారి, అసలు మొత్తం woollen work and mirror work and మనకైతే కనుక జరీ వర్క్తోని ప్యాటర్న్ని చాలా క్లాస్గా హైలైట్ చేశారు చెప్పాలంటే. అండ్ ఇక్కడ కూడా మనకైతే కనుక సైడ్లో వచ్చేసి పాకెట్స్ వచ్చాయి. పాకెట్ దగ్గర కూడా మనకైతే కనుక ఈ వర్క్ అనేది హైలైట్ చేశారనమాట. టూ సైడ్ ఒక డిజైన్ లాగా అనుకోండి, పాకెట్ కూడా కన్వెంట్గా ఫ్రీగా వచ్చింది. ఇది కదా మనకి top. And same fabric use చేసి అయితే కనుక మనకి బాటమ్ కూడా ఇచ్చారండి. ఇదైతే కనుక ఎలాస్టిక్ ఫిట్టింగ్తో ఇలా వచ్చేస్తుంది. అండ్ ఇప్పుడు నేను మీకు దుపట్టా ఒకసారి ఓపెన్ చేస్తాను, కలర్స్ కూడా చూపిస్తాను. ఇప్పుడు దీంట్లో అన్నిట్లో కూడా మనకైతే కనుక సైజ్ ప్రజెంట్ అవైలబుల్గా ఉన్నాయండి. లేటెస్ట్ ప్యాటర్న్స్ ఇవన్నీ. అండ్ గోల్డ్ జరీ బూటీతోని చక్కగా వచ్చేసింది అండర్ బడ్జెట్లో, మీరు చూడొచ్చు. సో మన దగ్గర ఇచ్చే ప్రైజెస్ మీకు తెలుసా అండి, సర్వీస్ తెలుసు. చూడండి ఎంత బాగుందో. హండ్రెడ్ పర్సెంట్ అయితే కనుక రీజనబుల్, ఆన్లైన్ ఆఫ్లైన్ ఎక్కడ కూడా మీకు కంపేర్ కాని ప్రైజెస్లో అయితే కనుక మనం సర్వీస్ ఇస్తాము. సో మీరు చూసుకోండి, పేజెస్ని అయితే కనుక ఫాలో అయిపోండి. అయితే Tejaswi collections ఇన్స్టాగ్రామ్, లేదంటే కనుక Tejaswi collections యూట్యూబ్ ఇలా ఉంటుందండి మనకి బ్యాక్ సైడ్ డిజిటల్ ప్రింటెడ్తోని జరీ వర్క్తోని. కాబట్టి మీరు ఫాలో అయితే కనుక అండి మీకు మంచి కలెక్షన్స్ డైలీ అప్డేట్లో అయితే కనుక నేను మీకు చూపిస్తూనే ఉంటాను. చాలా చక్కని ప్యాటర్న్ అండి ఇది కూడా మనకి స్ట్రైట్ కట్ బాటమ్తో three piece set just eight hundred and seventy rupees అండి. ఇదైతే కనుక దీనికి వచ్చినటువంటి అవుట్లైన్ అంతా కూడా జరీ బార్డర్స్, మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి జరీ బూటీతోని కాంబినేషన్ అయితే కనుక ఇది ఇలా వచ్చేస్తుంది. దీనికి వచ్చినటువంటి దుపట్టా అయితే కనుక ఇలా ఉంటుందండి. ఇంకా కూడా టూ కలర్స్ ఉన్నాయి. మీకు ఏదైతే కలర్ నప్పుతుంది అనుకుంటారో మీరు చక్కగా ఆ కలర్ అయితే కనుక చూస్ చేసేసుకోండి. ఇదైతే కనుక త్రీ పీస్లో just eight hundred and seventy రూపీస్లో ఉన్నటువంటి మరొక సెట్. ఫ్యాబ్రిక్ క్వాలిటీ చాలా బాగుందండి నిజంగా. ఈ రేటుకి ఇది మీరు కొన్నానని చెప్తే అసలు ఎవరు కూడా నమ్మరు, అంత బెస్ట్ ప్రైస్. అండ్ మీరు రండి, కావాలంటే వచ్చి చూసుకోండి. సో చక్కగా అయితే కనుక మీరు షాపింగ్ చేయండి వచ్చి మన దగ్గర. ఇదైతే కనుక పాకెట్ కూడా కన్వెంట్గా ఫ్రీగా టూ సైడ్లో కూడా వచ్చిందండి. ఇది దీనికి వచ్చినటువంటి దుపట్టా అండ్ దీనికి వచ్చినటువంటి బాటంతో కాంబినేషన్. అండ్ ఇదైతే కనుక కాంట్రాస్ట్లో మనకు వచ్చినటువంటి దీని యొక్క peach colour with blue colour and gold colour బూటీతో అయితే కనుక వచ్చినటువంటి డిజైన్ డీటెయిలింగ్తో మనకి చక్కగా వచ్చినటువంటి కాంట్రాస్ట్ దుపట్టాతో బాగుంది. బ్లూ అండ్ పీచ్ కాంబినేషన్ ఇది ఇలా వస్తుందండి.
ఓకే, ఇందులోనే ఇంకొకటి ఆరెంజ్ కూడా ఉందండి. అందరికీ ఇప్పుడు బాగా నచ్చుతున్నటువంటి కలర్ ఇంకోటి కూడా ఉంది, అది కూడా చూపిస్తాను. సో ఇది ఒకటి స్క్రీన్ షాట్ చేసేసుకోండి. నెక్స్ట్ అయితే కనుక దీని కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. మంచి కలర్, హాట్ కేక్లా ఎగరపోతే నన్ను అడగండి అండి, పెట్టిన గంటకి ఇది స్టాక్ అవుట్ అని చెప్పకపోతే అడగండి మీరు. చాలా బాగుంది, ఫ్రీగా చక్కగా స్టైల్గా కూడా పెట్టుకోవచ్చు మీరు. సో మీరు office wear related, regular use related చక్కగా అయితే కనుక పిక్ చేసేసుకోండి అండి. కాంబినేషన్ కలర్ అసలు ఎంత బ్రైట్గా ఉంది కదా, చాలా బాగా అనిపిస్తుంది. ఇదైతే కనుక బాటమ్ చూడండి మీరు, ఫ్యాబ్రిక్ క్వాలిటీ దీనిలో ఇంకా బాగా అర్థమవుతుంది చెప్పాలంటే. ఏదైతే కుర్తీ ఉంటుందో లైక్ ఈ టాప్ అండ్ బాటమ్ వస్తుందో దాన్ని బట్టి అయితే కనుక మనకి బార్డర్ తీసుకుని కాంట్రాస్ట్లో, అంటే ఈ కాంట్రాస్ట్ ఎందుకు వచ్చిందంటే ఈ థ్రెడ్ వర్క్లో ఉన్నటువంటి దాన్ని అయితే కనుక యూజ్ చేసి మనకైతే కనుక ఇలా ఇస్తున్నారనమాట. సో అక్కడ మనకి కాంబినేషన్ అనేది చక్కగా సెట్ అవుతుంది, ఇలా ఉంటుంది అనమాట. ఎయిట్ సెవెంటీ ఓన్లీ అండి. బాగున్నాయి కదా అండర్ బడ్జెట్లో అయితే కనుక కలెక్షన్స్ అన్నీ కూడా. వీడియో నేను మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. మరో వీడియోలో రేపు కలుద్దాం. Thank you, take care, happy shopping, bye bye.